రేణుక అప్పు దగ్గరికి వచ్చి నా బిడ్డ గురించి ఏమైనా తెలిసిందా మేడం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అప్పు అయితే ఆ తెలిసింది, నీ బిడ్డ అయితే బ్రతికే ఉంది, కానీ ఇప్పుడు ఎక్కడ ఉందో ఏ పొజిషన్లో ఉందో అయితే మాత్రం ఇంకా తెలుసుకోలేకపోయామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆవిడ అయితే చాలా సంతోషిస్తూ నా బిడ్డ గురించి మీకు తెలిసింది కదా మేడం, నాకు అంతే చాలు, నా బిడ్డ ఎక్కడ ఉన్నా క్షేమంగా వస్తుంది అన్న నమ్మకం నాకు కుదురుతుంది, నా బిడ్డని ఎలాగైనా సరే త్వరగా నా దగ్గరికి రప్పించే విధంగా చేయరా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అప్పు అయితే నేను చూసుకుంటాను కదా, మీ బిడ్డ బ్రతికే ఉందన్న నమ్మకం అయితే ఉంచండి, కానీ మీ బిడ్డని ఎక్కడ ఉన్నా సరే నేను ఖచ్చితంగా తీసుకొని వచ్చి తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆవిడ అయితే చాలా సంతోషిస్తూ చాలా thanks madam అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మీ బిడ్డ కనిపించటం లేదని చెప్పి మీ ప్రాణాల మీదకు తెచ్చుకోకండి, అలా చేతులు కోసేసుకోకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆవిడ అయితే సరే మేడం అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రేణుక అయితే మీరేంటి ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరికి మధ్యన ఉన్న కనెక్షన్ అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.